ఒక తమ్ముడు అన్నని పెద్ద చిన్న లేకుండా అమర్యాదగా బిహేవ్ చేస్తాడు. అనరాని మాటలు అంటాడు. తన్ని అవమానిస్తాడు. ఇదే విషయం మీద అన్న లాగిపెట్టి తమ్ముడిని ఒక్కటి పీకుతాడు. ఈ విషయం మీద కోప్పడి తమ్ముడు అలిగి ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత ఈ తమ్ముడికి ఆరోగ్యం అస్సలు బాగోదు. చేతిలో చిల్లిగవ్వ ఉండదు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్కి, ప్రాణ స్నేహితుడటువంటి ఫ్రెండ్కి ఫోన్ చేసి, అరే నా ఇట్లా హెల్త్ బాగలేదు, నా దగ్గర రూపాయి లేదురా, నాకు చాలా సహాయం కావాలరా అంటే, నా దగ్గర లేవు లేవు అనుకుంటూ వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత వాళ్ళ కజిన్కి ఫోన్ చేస్తాడు. ఇట్లా నా పరిస్థితి ఇలా ఉంది, ఆరోగ్యం బాగలేదని చెప్పబోయే లోపే లేవు లేవు అనుకుంటూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక సడన్గా తనకి అతను అన్న గుర్తు వస్తాడు. ఫోన్ తీయగానే అన్నకు ఫోన్ చేస్తాడు. ఆ అన్న ఫోన్ కూడా ఎత్తి హలో అనే లోపు వెంటనే ఇతనే ఫోన్ కట్ చేస్తాడు. ఎందుకంటే తన అన్న పట్ల ఇతను అమర్యాదగా బిహేవ్ చేసినటువంటి ప్రవర్తన గుర్తొచ్చి ఇతనికి మొహం చెల్లక ఫోన్ కట్ చేస్తాడు. కానీ ఈ ఫోన్ మిస్డ్ కాల్ చూసినటువంటి వాళ్ళ అన్న మాత్రం తమ్ముడికి ఏం అవసరం వచ్చింది, ఎందుకు ఫోన్ చేశాడు అని అన్న రిటర్న్ కాల్ చేస్తాడు. ఎత్తగానే హలో తమ్ముడు ఎలా ఉన్నావురా అనగానే ఇతనికి ప్రాణం ఆక్క, అన్న నేను ఇలా ఆపదలో ఉన్నాను, నా హెల్త్ ఏం బాగలేదని ఒక్క ఫోను రెండు మాటలు చెప్పేసరికల్లే తమ్ముడిని వెతుక్కుంటూ పరుగుల మీద వచ్చి తమ్ముడిని చూసి వలవలా ఏడుస్తూ తమ్ముడిని చేతుల మీద తీసుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అతనికి వైద్యం చేస్తాడు. క్యూర్ అయ్యేలా చేస్తాడు. కాబట్టి ఈ ప్రపంచం మొత్తం మిమ్మల్ని వెలివేసినా సరే తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు అన్నయ్య. కాబట్టి అన్నయ్య పట్ల మీరెప్పుడు కూడా చిన్న చూపు చూడకండి. అన్నదమ్ముల యొక్క బంధాన్ని మీరు తక్కువ చేయకండి. రక్తం పంచుకున్నటువంటి అన్నదమ్ములతో అమర్యాదగా తప్పుగా బిహేవ్ చేయకండి. పెద్దవాడైనటువంటి అన్న రాముల్లాగా ఉంటే తమ్ముడు ఖచ్చితంగా లక్ష్మణులాగా ఉంటాడు. కాబట్టి ఇద్దరు సవ్యంగా ఉంటే ఆ రక్త సంబంధానికి మించినటువంటి బంధం ఈ ప్రపంచంలో ఏదీ లేదండి. మిగతా ఏ బంధం మీరు కావాలని వచ్చినా కానీ అది స్వార్థంతో కూడిందే అయి ఉంటుంది. కాబట్టి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.